అందరికీ హాయ్ అండి. ఈరోజు ప్రభాసు అనుష్క పెళ్ళికి వెళ్తున్నాము. మీరు కూడా మీరు కూడా వస్తే బయలుదేరండి. ప్రభాస్ పెళ్ళి జ అనుష్కతో చేస్తున్నారు. ఇది తమాషా అండి, నిజం కాదు. కొన్ని వీడియోలు మనకు అప్పుడప్పుడు తారసపడుతుంటాయి. అవి ఏమిటంటే బాగా వైరల్ బాగా వైరల్ అయిన వీడియోలు మనం తొందరగా మన కంటికి కనిపిస్తూ ఉంటాయి. అలాంటిదే ప్రభాసు అనుష్క పెళ్ళి జరిపారు. పెళ్ళి కూడా అయిపోయింది. ఇది నిజం కాదండి, ఇది ఇది తమాషాకు చేశారో లేకపోతే వాళ్ళిద్దరి జంట బాగుంటుంది పెళ్ళి చేసుకుంటే అని చేశారా, కానీ వాళ్ళిద్దరి జోడి బాగుంటుందని ఇలాంటి వీడియోలు చేస్తున్నారా తెలియదు. కానీ ఎలా చేసినా చాలా మంచిగా చేశారు. వాళ్ళ వాళ్ళిద్దరి మనసుల్లో ఏముందో తెలియదు, కానీ వాళ్ళిద్దరి మనసుల్లో ఇదే ఉంటే మాత్రం మంచి జంట, సూపర్ జంట. అయితే నేను చెప్పబోయేది ఏంటంటే అనుష్క ప్రభాస్ పెళ్ళి చేస్తున్నారు. ఎవరు? సినీ ఇండస్ట్రీలో పెద్దలు, నిర్మాతలు, డైరెక్టర్లు, నటులు అందరు కలిసి ప్రభాస్ పెళ్ళి అంగరంగ వైభవంగా చేసేసారు. ఇది ఏంటంటే ఏఐ పద్ధతిలో ఒక ఇప్పుడు వీడియోలు వస్తున్నాయి కదా, అంటే ఒక గ్రాఫిక్స్ మోడల్గా కావచ్చు, అట్లా ఆ పద్ధతిలో పెళ్ళి చేశారు. కానీ ప్రతి ఒక్కరిని, సినిమా యాక్టర్లను ప్రతి ఒక్కరిని పెళ్ళిలో చూపించారు. ఎవరెవరు ఏవే పాత్రలు వేశారు అంటే నాకు ముఖ్యంగా గుర్తుకొచ్చిన సినిమా ఏంటంటే ఈ ప్రభాసు అనుష్క పెళ్ళి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు గుర్తుకొచ్చింది. పెళ్ళి మాత్రం భలే ఉంది. మీరు కూడా కావాల్సి ఒకసారి అలా లుక్ వేయండి. ఆ పెళ్ళికి ఎవరెవరు వచ్చారంటే ముఖ్యంగా పెళ్ళి కొడుకు, పెళ్ళి కూతురు అనుష్క, ప్రభాసు. ముఖ్యంగా పాత్రధారి ఎవరు? పురోహితుడు, అంటే బ్రాహ్మడు, పెళ్లి చేసే బ్రాహ్మడు. బ్రాహ్మణ పాత్ర ఎవరు వేశారంటే రా రామ్ గోపాల్ వర్మ, ఆర్జీవి అంటారే అతను, రామ్ గోపాల్ వర్మ పంతులు వేషం వేసి ప్రభాస్కు అనుష్కకు పెళ్లి చేస్తున్నాడు. ఇంకా ముఖ్యమైన పాత్రలు రజనీకాంత్. రజనీకాంత్ పెళ్లి వారిని అందరిని తీసుకురావడం, పెద్ద పెళ్లి పెద్దల్ని తీసుకురావడం పని ఆయన తీసుకున్నాడు రజనీకాంత్. తర్వాత పెళ్ళికి డ్యాన్సులు హంగామా కావాలి కదా, కొద్దిగా ఎంటర్టైన్మెంట్ కావాలి కదా, దానికి రాజమౌళి, తర్వాత రాజమౌళి కీరవాణి డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా బాలకృష్ణ వచ్చిన బంధువులందరికీ పెళ్లివారందరికీ వడ్డిస్తున్నాడు. అలాగే గోపిచంద్ కూడా అదే పనిలో ఉన్నాడు. ఇంకా రామ్ చరణ్, ఎన్టీఆర్ కొద్ది వంటల వంట చేయడం, పెళ్లివారి వంట అంటారు చూడండి, పెళ్లి వంటలు చేస్తున్నారు. తర్వాత మరి ఇంకా అందులోకి కృష్ణంరాజు గారిని కూడా తీసుకొచ్చారు పెళ్ళికి. ఇంకా పెళ్ళిలో ప్రతి ఒక్కరూ సినిమా యాక్టర్లు అందరూ ప్రభాస్ పెళ్ళికి అందరూ ఆహ్వానంగా వచ్చారు. ఎవరెవరు పాత్రలు వాళ్ళు చేశారు. అయితే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో వెంకటేషు, మహేష్ బాబు నటించిన సినిమా కదా, వాళ్ళిద్దరు ముచ్చట్లు ఎట్లా పెట్టుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ తర్వాత మహేష్ బాబు అలాగే ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇంకా ఇట్లా పాత్రలన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పాత్ర ఇచ్చి ఆ సినిమా సంపూర్ణంగా పూర్తి చేశారు. ప్రతి ఒక్కరూ ఆ సినిమా చూస్తే నిజమే అనుకోవాలి, నిజంగా ప్రభాస్ పెళ్ళి వీళ్ళందరూ చేసే చేశారా అని. అందులో ఒక్క చిరంజీవి మాత్రం చూపించలేదు, చిరంజీవి అందులో లేడు అనుకుంటా. ఇంకా పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ఎన్టీఆర్, మరి రామ్ చరణ్ రామ్ చరణ్ ఇంకా పెళ్ళి బాజాలు కూడా వాయిస్తున్నాడు. ఇలా అన్నీ అన్ని పాత్రలు ఒకే సినిమా ఒకే దాంట్లో అందరు, అంటే ఇది సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టే అసలుకి. ఈ స్టోరీ అంతా చూస్తుంటే అందరూ నటులు వచ్చారు. ప్రభాస్ పెళ్ళి చేసి ఎందుకు నువ్వు పెళ్ళి ఇంకా చేసుకోవట్లేదు అని ప్రభాస్ను తమాషాగా ఆడుకున్నట్లు, అనుష్కని తీసుకొచ్చి ప్రభాస్కు పెళ్ళి చేసినట్టు అందరూ ఓ పక్క ఆయన రజనీకాంత్ పెళ్లి పెద్దలను తీసుకొచ్చినట్టు, పెళ్లి వారిని తీసుకొచ్చినట్టు, ఇంకా అన్నీ పెళ్ళి అయితే ప్రభాస్ పెళ్ళి అనుష్కతో పెళ్ళి చేశారు. ఆ వీడియోలు అయితే యూట్యూబ్లో చక్కర్లు కొడుతున్నాయి. ఏ రకంగా చేసినా కూడా అభిమానులు అనేది ప్రభాసు అనుష్కకు జోడి బాగుంది, జోడి మంచి చక్కని జోడి అని మైండ్లో పెట్టుకున్నారు అభిమానులు. కాబట్టి వాళ్ళిద్దరూ చూడడానికి కూడా మంచి హైటు, మంచి పర్సనాలిటీలు, ఈ రెండు ఉండడం వల్ల అందరికీ చూపంతా ప్రభాసు అనుష్క మీద వెళ్ళిపోతుంది. మరి నిజ జీవితంలో వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటారో లేదో మనకు తెలియదు, కానీ ఈ వీడియో ఈ వీడియో మాత్రం ఇట్లా తీశారు. అన్నీ మీరు కూడా ఒకసారి అట్లా యూట్యూబ్లోకి వెళ్తే కనబడుతుంది.
ఇంతమంది కలిసి పెళ్లి చేస్తున్నారంటే ప్రభాస్ ప్రభాసుకు బలవంతంగా అనుష్కతోటి పెళ్లి చేసినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే లేదా లే అనుష్కను ఇష్టపడి ప్రభాస్ పెళ్లి చేసుకున్నట్టు కూడా ఉంది. ఈ రెండు అని పెడితే ప్రభాస్ ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదని కూడా వీళ్ళందరూ వచ్చి పెళ్లి పెద్దలుగా వచ్చి అన్నీ మనిషికి ఒక పని పురాయించుకొని పెళ్లి పనులన్నీ చేసి ప్రభాస్ పెళ్లి చేసినట్టుగా ఉంది. మీరు కూడా ఒకసారి అలా లుక్ వేయండి. ఆర్జీవి గారు అయితే భలే ఉన్నాడండి పురోహితంలో, మంచి పాత్ర ఇచ్చారు, మంచి పాత్ర అయితే ఇచ్చారు. కథ సుఖాంతం చేసినట్టు అలా ఉంది పెళ్ళి సందడి. అంటే పెళ్ళి సందడి అనుకోవచ్చు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా అనుకోవచ్చు. ఈ ప్రభాస్ పెళ్ళి చాలా అంగరంగ వైభవంగా సినిమా నటులు, నిర్మాతలు, డైరెక్టర్లు అందరూ సంపూర్ణంగా పూర్తి చేశారు. మంచి వీడియో, చాలా చక్కర్లు కొడుతుంది. నేను కూడా చూశాను, చూసే మీకు చెప్తున్నాను. నేను చెప్పిన దానికన్నా మీరు వీడియోలోకి వెళ్ళి చూడండి. ఓకేనండి.